Kodali Sri Venkateswararao ఈ పేరు చెబితే ఎవరా అని అనుకోవచ్చు, కానీ కొడాలి నాని అంటే ఇట్టే గుర్తుపడతారు అందరూ. రాజకీయంతో పరిచయం ఉన్న ప్రతి వ్యక్తికి తెలుసు కొడాలి నాని. రాజకీయాల్లో నాని ఓ ఫైర్ బ్రాండ్. వైసీపీలో రాష్ట్ర నాయకుడిగా ఎదిగారు ఆయన. సినిమాల్లో మాస్ మహారాజా రవితేజ అయితే ఎలాగో రాజకీయాల్లో మాస్ లీడర్ కొడాలి నాని అలా. రాజకీయ ఓనమాలు దిద్దింది తెలుగుదేశం పార్టీ అయినా పొలిటికల్గా పేరు సంపాదించింది వైసీపీలోనే. ఏపీ సీఎం జగన్కు అత్యంత నమ్మకమైన వ్యక్తి కొడాలి నాని. గుడివాడ ప్రజలు ఆయన ఏ పార్టీలో ఉన్నా ఎమ్మెల్యేగా గెలిపించారు. అది నానిపై నమ్మకం. సాయమని ఎవరు వచ్చినా ఖాళీగా వెనక్కి పంపరు. అదే నానిని ఈ స్టేజ్కు తీసుకువెళ్ళింది. నాని అంటే ప్రజల మనిషి అని గుడివాడలో చెబుతారు. మాస్ పల్స్ తెలిసిన నాయకుడిగా, నియోజకవర్గంలో అందరి మనిషిగా పేరు పొందిన కొడాలి నాని రియ‌ల్ స్టోరీ ఈరోజు చూద్దాం. 1971 అక్టోబర్ 22న కృష్ణా జిల్లా గుడివాడలో కొడాలి నాని జన్మించారు. ఆయన తండ్రి పేరు కొడాలి అర్జున్రావు. నానికి ఓ చెల్లి, తమ్ముడు కూడా ఉన్నారు. చిన్నతనం నుంచి నానికి చదువు పెద్ద అబ్బలేదు. 10వ తరగతి వరకు ఆయన చదువుకున్నారు. ఆ తర్వాత రాజకీయాలు, వ్యాపారాలతోనే తను ముందుకు సాగారు. చదువు వైపు ఇంట్రెస్ట్ లేక ఉన్నత చదువులు చదువుకోలేదు. నాని తండ్రి అర్జున్రావు వ్యవసాయం అలాగే ట్రాన్స్పోర్ట్ వ్యాపారం చేసేవారు. ఆయన దగ్గర ఆ రోజుల్లోనే 10 మంది వరకు వర్క్ చేసేవారు. గుడివాడలో మంచి పేరున్న వ్యక్తి. అయితే తన తండ్రితో ఉంటూ ఆయన కూడా ట్రాన్స్పోర్ట్ రంగంలో అన్నీ నేర్చుకున్నారు. ఇదే సమయంలో ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వచ్చిన సమయంలో నాని తండ్రి అర్జున్రావు తెలుగుదేశం పార్టీలో చాలా యాక్టివ్గా తిరిగేవారు. ఆయన పార్టీ కోసం ఎన్టీఆర్పై అభిమానంతో ఎంతో అంకిత భావంతో పనిచేశారు. 1983లో నందమూరి తారక రామారావు గారు గుడివాడ నుంచి పోటీ చేశారు. కటారి సత్యనారాయణపై గెలుపొందారు ఆయన. గుడివాడలో పోటీ చేసిన సమయంలో ఆయనకు ప్రజలు నీరాజనాలు పలికారు. కొడాలి నాని ఎన్టీఆర్పై అభిమానంతో ఆయన కూడా పార్టీ కార్యక్రమాల్లో తిరిగేవారు. ఆయన తండ్రి కూడా ఎంతో పార్టీకి సర్వీస్ చేశారు. ఇలా రాజకీయాల్లో చాలా యాక్టివ్గా తిరిగేవారు కొడాలి నాని. ఎన్టీఆర్ గుడివాడ నుంచి పోటీ చేసిన సమయంలో కుమారుడు హరికృష్ణ అన్ని దగ్గరుండి చూసుకునేవారు. ఈ సమయంలో నాని తండ్రి ఆయనకు బాగా దగ్గరయ్యారు. ఆ తర్వాత నాని కూడా హరికృష్ణకి బాగా నమ్మకస్తుడిగా మారిపోయారు. ఇలా ఎంతో సాన్నిహిత్యం పెరిగి హరి కుటుంబ సభ్యుడిగా నాని మారిపోయారు. ఎంత అంటే కొడాలి నానిని తన పెద్ద కొడుకు అనేంతగా హరికృష్ణకి దగ్గరైపోయారు ఆయన. అందుకే హరికృష్ణ గారు తనకు రాజకీయ గురువు అంటారు కొడాలి నాని. ఇక నానికి 20 ఏళ్ల వయసు ఉన్న సమయంలో ఆయన తండ్రి మరణించారు. కుటుంబ బాధ్యతలన్నీ నాని తీసుకున్నారు. చెల్లిని తమ్ముడిని చదివించి వారికి వివాహాలు చేశారు. ఓ పక్క ట్రాన్స్పోర్ట్ వ్యాపారం ఆయనే చూసుకుంటూ మరో పక్క పార్టీ తరపున యాక్టివ్గా తిరిగేవారు. 1994 ఎన్నికల్లో నందమూరి తారక రామారావు గారు టెక్కలి హిందూపురం నుంచి పోటీ చేసి గెలుపొందారు. రెండు చోట్ల విజయం వచ్చింది. ఈ సమయంలో టెక్కలిలో రాజీనామా చేసి అక్కడ లక్ష్మీ పార్వతికి టికెట్ ఇవ్వాలని అనుకున్నారు. ఆమెను పోటీకి నిలబెట్టాలనుకున్నారు. హిందూపురం నుంచి ఆయన కొనసాగుతూ ఉన్నారు. అయితే ఆ రోజు హరికృష్ణ మాత్రం అక్కడి నుంచి తాను పోటీ చేస్తానని అన్నారు. ఈ సమయంలో హరిసేన అంటూ కొడాలి నాని రాష్ట్ర వ్యాప్తంగా కేడర్ని డెవలప్ చేశారు. హరిసేన పేరుతో ఆనాడు పెద్ద ఎత్తున పర్యటనలు చేశారు. కొడాలి నాని హరిసేనకు పూర్తి రూపకల్పన చేశారనే చెప్పాలి.
ఇలా రాజకీయ జీవితంలో ఆయన ముందుండి నడిపించింది హరిసేన కార్యక్రమాలు. రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడిగా హరికృష్ణ నియమితులైన 2 నెలల్లోనే కొడాలి నానిని పిలిచి ఓ లెటర్ ఇచ్చి అది చూడమన్నారు హరికృష్ణ. ఆ లెటర్లో కొడాలి వెంకటేశ్వరరావు కృష్ణా జిల్లా తెలుగు యువత అధ్యక్షుడు అని ఉంది. అన్న ఏమిటిదేనంటే ఈరోజు నుంచి పార్టీలో ఈ పదవి నువ్వు చేస్తున్నావని హరికృష్ణ చెప్పారు. ఇలా తొలి పదవి ఆనాడు కొడాలి నానికి హరికృష్ణ గారు ఇవ్వడం జరిగింది. 2004 ఎన్నికల సమయానికి గుడివాడలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా రావి వెంకటేశ్వరరావు ఉన్నారు. అయితే హరికృష్ణ మాత్రం ఇక్కడ కొడాలి నానికి టికెట్ ఇవ్వాల్సిందే అని చంద్రబాబు దగ్గర పట్టుపట్టారు. దీంతో నానికి గుడివాడ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు టీడీపీ తరపున. 2004లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో గుడివాడ శాసనసభ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీకి చెందిన కొడాలి నాని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కటారి ఈశ్వర్ కుమార్పై 8,862 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఇదే నానికి తొలి విజయం. తెలుగుదేశం పార్టీలో చాలా చురుగ్గా యాక్టివ్గా పాల్గొని ముందుకు నడిచారు ఆయన. ఇక 2009లో కూడా ఆయనకే టికెట్ ఇవ్వడం జరిగింది. ఈ సమయంలో నాని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పి వెంకటేశ్వరరావుపై 17,630 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఇక్కడ ఓ విషయాన్ని గమనించాలి. అంతలా కాంగ్రెస్ వేవ్ ఉన్నా కూడా గుడివాడలో నాని రెండోసారి గెలుపొందారు. నిజంగా రికార్డ్ అనే చెప్పుకున్నారు జిల్లాలో అందరూ కూడా. 2009 తర్వాత చంద్రబాబు హరికృష్ణ జూనియర్ ఎన్టీఆర్ని పక్కన పెట్టడంతో నాని ఎంతో మదనపడ్డారు. ఇక నానికి చంద్రబాబుకి కూడా పలు విషయాల్లో విభేదాలు రావడంతో ఆయన టీడీపీ నుంచి తప్పుకుంటున్న విషయాన్ని తెలియజేశారు. 2012లో నాని టీడీపీకి గుడ్ బై చెప్పారు. వెనువెంటనే జగన్ వెంట నడిచారు ఆయన. ఇక జగన్మోహన్ రెడ్డి పోరాటాలు, ఆయన సభలు, పాదయాత్ర ఇలా అన్నింటిలో కూడా జగన్ వెన్నంటే ఉన్నారు కొడాలి నాని. తెలుగుదేశం పార్టీకి తన పదునైన మాటలతో చంద్రబాబుకి సమాధానం చెప్పేవారు నాని. 2014లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో గుడివాడ శాసనసభ నియోజకవర్గం నుంచి వైసీపీ తరపున కొడాలి నాని నిలబడ్డారు. తెలుగుదేశం పార్టీ తరపున రావి వెంకటేశ్వరరావుకి టికెట్ ఇవ్వడం జరిగింది. రావి వెంకటేశ్వరరావు ఓటమి పాలయ్యారు. 11,537 ఓట్ల మెజారిటీతో నాని ఇక్కడ గెలుపొందారు. మూడోసారి ఆయనకు విజయం వచ్చింది. అయితే పార్టీ మాత్రం అధికారంలోకి రాలేదు. కానీ 5 ఏళ్ల పాటు వైసీపీ తరపున పోరాటాలు చేస్తూనే ఉన్నారు కొడాలి నాని. 2019 ఎన్నికల్లో గుడివాడ నియోజకవర్గం నుంచి మరోసారి పోటీ చేశారు ఆయన. అయితే తెలుగుదేశం పార్టీ నుంచి చాలామంది పేర్లు వినిపించినా చివరకు దేవినేని అవినాష్ని ఇక్కడ నిలబెట్టారు. ఈ ఎన్నికల్లో కూడా కొడాలి నాని 19,479 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఈసారి వైసీపీ అధికారంలోకి వచ్చింది. 151 సీట్లు గెలుచుకుంది. వెనువెంటనే కొడాలి నానికి సీఎం జగన్ మంత్రి పదవి కూడా ఇచ్చి తన క్యాబినెట్లో తీసుకున్నారు. 2019 జూన్ 8న రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. ఇక రెండోసారి మంత్రివర్గ విస్తరణ సమయంలో కొత్త వారికి మంత్రి పదవి ఇవ్వడం కోసం సీఎం జగన్మోహన్ రెడ్డి ఆయనతో మాట్లాడారు. చివరకు ఆయన మంత్రి పదవికి రాజీనామా చేసి పార్టీ తరపున మరింత యాక్టివ్గా మారారు. ఇక కొడాలి నాని అంటే జూనియర్ ఎన్టీఆర్ పేరు బాగా వినిపిస్తుంది. వారిద్దరి బంధం గురించి చెప్పుకోవాలి. ఎన్టీఆర్ గుంటూరులో చదివినప్పుడు ఆయన ఆలనా పాలనా అంతా చూసే బాధ్యత ఆనాడు హరికృష్ణ గారు కొడాలి నానికి అప్పగించారు. ఎన్టీఆర్ ఇంటికి వెళ్తానని మారం చేస్తే గుడివాడ తీసుకువెళ్ళమని చెప్పేవారట హరికృష్ణ. ఇలా చదువుకునే సమయంలోనే నాని అన్నయ్యలా జూనియర్ ఎన్టీఆర్ వెన్నంటే ఉండేవారు.
ఆదివారం వచ్చినా పండుగ సెలవులు వచ్చినా ఇద్దరూ బయటకు వెళ్ళేవారు. అంత స్నేహం వీరిద్దరి మధ్య ఉంది. ఇక జూనియర్ ఎన్టీఆర్ సినిమా పరిశ్రమలోకి అడుగుపెట్టే సమయంలో నానికి బాధ్యత అప్పగించారు హరికృష్ణ. ఎన్టీఆర్ సినిమా స్టోరీలు వినే సమయంలో కూడా ఆయన సలహాలు ఇచ్చేవారు. ఇక వివి వినాయక్ ఓ లవ్ స్టోరీ చేద్దామని ఎన్టీఆర్కి చెప్పారు. ఈ సమయంలో జూనియర్ ఎన్టీఆర్తో కొడాలి నాని మాట్లాడారు. లవ్ స్టోరీలు వద్దని, ఏదైనా ఓ మంచి మాస్ సినిమా చేద్దామని తెలియజేశారు. ఆ రూట్లోంచి వచ్చిందే ఆది సినిమా. ఈ సినిమా ఎంత సూపర్ హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆ తర్వాత కొడాలి నాని నిర్మాతగా మారి సాంబా సినిమా చేశారు జూనియర్ ఎన్టీఆర్తో. వల్లభనేని వంశీతో కలిసి సినిమాలు నిర్మించారు. వల్లభనేని వంశీ, కొడాలి నాని, ఎన్టీఆర్ ముగ్గురు కూడా మంచి మిత్రులుగా ఉండేవారు. ఇక అదుర్ సినిమాకి కూడా పార్ట్నర్గా ఉన్నారు కొడాలి నాని. ఇలా జూనియర్ ఎన్టీఆర్తో ఆయనకి ఎంతో మంచి అనుబంధం ఉంది. 2018 ఆగస్టు 29న కొడాలి నాని ఎంతో మదనపడిన రోజు. ఎందుకంటే తన రాజకీయ గురువు, తన వెల్విషర్ అయిన హరికృష్ణ గారు ప్రమాదంలో మరణించారు. ఆ రోజు ఆయన జీవితంలో ఎంతో బాధపడ్డారు. అన్నీ దగ్గరుండి కుటుంబ సభ్యుడిగా ఉండి చూసుకున్నారు ఆయన. ఇక రాజకీయంగా వైసీపీలో చేరిన జూనియర్ ఎన్టీఆర్తో మంచి సంబంధాలు కొడాలి నానికి అలాగే ఉన్నాయి. రాజకీయాలు వేరు, ఫ్రెండ్షిప్ వేరు అంటారు ఆయన. ఇక కొడాలి నాని వివాహం, కుటుంబం గురించి చూస్తే కొడాలి నానికి బంధువుల అమ్మాయి అనుపమ గారితో వివాహం జరిగింది. వారికి ఇద్దరు కుమార్తెలు. నాని కుమార్తెలు ఒకరు ఎంబీఏ, మరొకరు మెడిసిన్ చేస్తున్నారు. ఇక నానికి సోదరుడు కూడా ఉన్నారు. గుడివాడలోనే ఉంటారు ఆయన. ఆయనకు కుమారుడు, కుమార్తె ఉన్నారు. అందరూ ఉమ్మడి కుటుంబంలో కలిసే ఉంటారు. నాని భార్య అనుపమ నాని వ్యాపారాలు, కుటుంబ బాధ్యతలు చూసుకుంటూ ఉంటారు. ఇక రాజకీయ వారసుడి గురించి కూడా గతంలో నాని ఓ ప్రకటన చేశారు. తన భార్యకి, తన కుమార్తెకి రాజకీయాలంటే ఇంట్రెస్ట్ లేదని, నా సోదరుడు కుమారుడు అర్జున్కి రాజకీయాలంటే ఇంట్రెస్ట్ ఉందని, తన చదువైన తర్వాత అతన్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చి జగన్ గారికి అప్పచెప్తానని కూడా తన రాజకీయ వారసుడి గురించి నాని ఓ ఇంటర్వ్యూలో తెలియజేశారు. కొడాలి నాని సీనియర్ ఎన్టీఆర్ని ఎంతలా అభిమానించేవారో సినిమాల్లో కృష్ణ గారిని కూడా అంతే అభిమానించేవారు. Junior NTR Andhrawala cinema audio function నాడు గుడివాడ నియోజకవర్గంలోని నిమ్మకూరులో కొడాలి నాని ఆధ్వర్యంలో చాలా గ్రాండ్గా జరిగింది. ఇక నాని మాట్లాడే మాటలు చాలా కటువుగా ఉంటాయి. చంద్రబాబుని టార్గెట్ చేసి మాట్లాడతారు. ఇవే కాస్త ఆయనపై నెగిటివ్ అంశాలు మినహా నానిపై ఎలాంటి రిమార్కు లేదు రాజకీయంగా, ఎలాంటి అవినీతి ఆరోపణలు లేవు కూడా. అందుకే ఆయన గెలుపు నల్లేరు మీద నడకలా ఉంటుంది అక్కడ. వచ్చే ఎన్నికల్లో గుడివాడలో అసలు ఎవరిని పోటీకి నిలబెడదామని తెలుగుదేశం పార్టీ ఆలోచించింది. చివరకు టీడీపీ అధినేత చంద్రబాబు సంచలన నిర్ణయం తీసుకున్నారు కొన్ని నెలల క్రితం. కృష్ణా జిల్లా గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జిగా వెనిగండ్ల రామును నియమించారు. సో గత ఏడాది చివరిలో రాముని నియమించారు చంద్రబాబు. టీడీపీ తరపున ఇక్కడ వర్క్ చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. గుడివాడ నియోజకవర్గంపై టీడీపీ తీసుకున్న నిర్ణయం అప్పుడే ఆసక్తికరంగా మారింది. 2014లో రావి వెంకటేశ్వరరావు ఇక్కడి నుంచి పోటీ చేసి కొడాలి నాని చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత 2019 ఎన్నికల్లో రావి వెంకటేశ్వరరావుకు బదులు దేవినేని అవినాష్ను పోటీ చేయించగా ఆయన నానిపై ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత అవినాష్ టీడీపీకి రాజీనామా చేసి వైసీపీలో చేరారు. ఇక ఏపీలో 2024 ఎన్నికల్లో టీడీపీ జనసేన కలిసి పొత్తులో భాగంగా ముందుకు వెళ్తున్నాయి. తాజాగా చంద్రబాబు నాయుడు గుడివాడ టికెట్ వెనిగండ్ల రాముకి అనౌన్స్ చేశారు. టీడీపీ తరపున రాము పోటీకి నిలబడనున్నారు. వైసీపీ తరపున కొడాలి నాని పోటీకి నిలుస్తున్నారు. ఇక నానికి పలు వ్యాపారాలు, ట్రాన్స్పోర్ట్ బిజినెస్లు ఉన్నాయి. ఆయన సోదరుడు ఇవన్నీ చూసుకుంటూ ఉంటారు. నాని ఆస్తుల విలువ సుమారు 20 నుంచి 30 కోట్ల మధ్య ఉంటుందని చెబుతూ ఉంటారు. రాజకీయాల్లో డబ్బే కాదు, జనంలో అభిమానం కూడా మెండుగా ఉండాలి. చాలా తక్కువ మంది అరుదుగా మాస్లో పల్సున్న నాయకులు ఉంటారు. అలాంటి వారిలో రెండు తెలుగు స్టేట్స్లో కొడాలి నాని ఒకరు. అయితే ఆయన ఇటీవల చేసిన పొలిటికల్ కామెంట్లు కూడా ఆయన అభిమానులు ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. 2024లో జరగనున్న ఎన్నికలే తనకు చివరి ఎన్నికలని, 2029 ఎన్నికల్లో తాను పోటీ చేయబోనని నాని సంచలన ప్రకటన చేశారు. తనకు వయసు అయిపోతోందని, ఇప్పుడు తన వయసు 52 సంవత్సరాలని, 2029 ఎన్నికల సమయానికి తనకు రిటైర్మెంట్ వయసు వస్తుందని చెప్పారు. తన కూతుళ్లకు రాజకీయాలపై ఎలాంటి ఆసక్తి లేదని అన్నారు. వైసీపీ ప్రభుత్వం మరోసారి వస్తే తనకు మంత్రి పదవి కూడా అవసరం లేదన్నారు నాని. తన నియోజకవర్గంలో రోడ్లకు పర్మనెంట్గా స్ట్రక్చర్ వేయాలని, రోడ్లు, కాలువలు, వాల్స్కు సీఎం జగన్మోహన్ రెడ్డి డబ్బులిస్తే చాలన్నారు నాని. 500 నుంచి 600 కోట్ల రూపాయల వరకు ఖర్చయ్యే పనులు ఉన్నాయని, ఈ పనులన్నీ పూర్తయిన తర్వాత తాను ఎన్నికల్లో పోటీ చేయబోనని చెప్పారు. టికెట్ ఎవరికి ఇచ్చుకున్నా తనకు అనవసరమనే విషయాన్ని కూడా చెప్పారు. తన తమ్ముడి కొడుకు రాజకీయాల్లోకి వస్తాడేమోనని అప్పటి పరిస్థితి బట్టి ఉంటుందనే విషయాన్ని తెలియజేశారు ఆయన. మరోవైపు ఇవే తనకు చివరి ఎన్నికలని కొడాలి నాని చెప్పడం నియోజకవర్గ కార్యకర్తలు, ప్రజలే కాదు, వైసీపీ పెద్దలు కూడా ఆశ్చర్యపోయారు. సో మీ అభిప్రాయం ప్రకారం గుడివాడలో వచ్చే ఎన్నికల్లో గెలుపు ఎవరిదని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.